రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ పేరుతో అధికార దుర్వినియోగం బిఆరెస్ పార్టీ చేసిందని, వరంగల్ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ భారీ మెజార్టీతో గెలుస్తుందని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి అన్నారు. హన్మకొండ అంతర్ రోడ్ సత్యం కన్వెన్షన్ హాల్లో బీజేపీ వరంగల్ పార్లమెంట్ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ విలేకరుల సమావేశంలో బీజేపీ వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, పార్లమెంట్ క్లస్టర్ ఇన్ఛార్జి, రాష్ట్ర క్రమశిక్షణ సంఘం చైర్మన్ మాజీ ఎమ్మెల్యే మార్తినేని ధర్మారావు, మాజీ మేయర్ టి రాజేశ్వరరావు, వరంగల్ పార్లమెంట్ ప్రభారి డాక్టర్ వి మురళీధర్ గౌడ్, వరంగల్ జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్, బీజేపీ రాష్ట్ర నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్ రావు, గురుమూర్తి శివకుమార్, రావుల కిషన్, రత్నం సతీష్ షా, మురళీధర్ రెడ్డి, వరంగల్ పార్లమెంట్ కన్వీనర్ తాళ్లపల్లి కుమారస్వామి, కొలను సంతోష్ రెడ్డి, ఆర్పి జయంతలాల్, జితేందర్ రెడ్డి, దేశ్ని సదానందం గౌడ్, హరిశంకర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ పేరుతో అధికార దుర్వినియోగం బిఆరెస్ పార్టీ చేసిందని, ఫోన్ ట్యాపింగ్ అంశం కేంద్రం పరిధిలోకి తీసుకువస్తుందని అన్నారు. కేటీఆర్ మాటలు తగ్గించుకుంటే మంచిదని అన్నారు. బీజేపీ, బీఆర్ఎస్, ఎంఐఎం ఒకటే అని, కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల్లో లబ్ధి పొందిందని అన్నారు. ఇప్పుడు అదే ఎంఐఎంతో కాంగ్రెస్ వంత పాడుతుందని అన్నారు. వరంగల్ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ భారీ మెజార్టీతో గెలుస్తుందని స్పష్టం చేశారు. బీజేపీ ఎంపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతో జరిగిన అభివృద్ధిని ప్రతి ఇంటికి తీసుకెళ్లాలని కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని అన్నారు. మోడీ నేతృత్వంలో జరిగిన అభివృద్ధి ప్రపంచం చూస్తుందని, మోడీ నాయకత్వంలో ఈసారి 400 సీట్లు దాటడం ఖాయమని అన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాకు కాజీపేట వ్యాగన్ పరిశ్రమ, గిరిజన యూనివర్సిటీ వచ్చిందని, ఎస్సీ వర్గీకరణ మోడీతోనే సాధ్యమని అన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మార్తినేని ధర్మారావు మాట్లాడుతూ కాంగ్రెస్ మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పొరపాటున గెలిచిందని, బీఆర్ఎస్ మీద కోపంతో కాంగ్రెస్ కు వేశారు కానీ కాంగ్రెస్ మీద ప్రేమతో కాదని స్పష్టం చేశారు. కానీ కాంగ్రెస్ పాలన కూడా బీఆర్ఎస్ వల్లే ఉందని అన్నారు. అందుకే ఈసారి మోడీ పాలనకు ఓటు వేయాలని ప్రజలు నిర్ణయించుకున్నారని అన్నారు. దేశంలోని 80 కోట్ల మంది పేదలకు ఉచిత రేషన్ బియ్యం అందిస్తున్న మోడీకి ప్రజలు ఓటు వేయాలని కోరుతున్నామని అన్నారు.